Union డైరెక్టర్లమందరం కలిసి మరి ఎన్డీడీబీని ఈ రోజు వరకు ప్రయత్నం చేసినటువంటి ఎన్డీడీబీని అందరి సమక్షంలో వాళ్ళను కూడా పిలిచి మరి ఎన్డీడీబీ అయితేనే మరి మదర్ డైరీకి పూర్వవైభవం వచ్చి మళ్ళీ రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా సకాలంలో చెల్లించటానికి మరి వాళ్ళ వల్లనే అవుతుంది. కాబట్టి కొన్ని బ్యాంకులో ఇబ్బందులు జరగడం వల్ల ఇన్ని రోజులు ఆలస్యమైంది. బ్యాంకు వాళ్ళ క్లియరెన్స్ కూడా వాళ్ళే తీసుకొని అతి త్వరలోనే రైతులకు ఇవ్వాల్సిన పేమెంట్లు పేమెంట్ చేస్తామని ఇవాళ వాగ్దానం చేయడం జరిగింది. మా గౌరవ ఆలేరు శాసనసభ్యులు విప్పు గారు కూడా ఇక్కడికి వచ్చి మరి వారి ముందు కూడా ఎన్డీడీ వాళ్ళు మేము అతి త్వరలో రైతుల పేమెంట్ క్లియర్ చేస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము డైరెక్టర్ అందరం కూడా సమిష్టి నిర్ణయంతో అందరికి కూడా మేము ఎన్డీడీ వాళ్లకు మేము మా వాళ్లకు కృతజ్ఞత తెలుస్తూ త్వరలోనే రైతులకు డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ అటువంటి ఇబ్బందులు ముందు ముందు రాకుండా మరి మదర్ డైరీని కాపాడటానికి మా మదర్ డైరీల పక్షాన మా వంతు కృషిగా మేము చేస్తామని రైతులందరికీ తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు మరి జరిగిన ఆలస్యానికి రైతులకు అందరికీ కూడా మేము పేరు పేరున వారికి కృతజ్ఞత కృతజ్ఞ అంటే మేము ఏంటంటే ఇప్పుడు జరిగిన లోపాలను సరిదిద్దుకుంటూ మరి వారికి కూడా ఇప్పుడు వారు మాకు చేసినటువంటి నా మా మీద నమ్మకం ఉండి మదర్ డైరీ మీద నమ్మకం ఉండి వాళ్ళు ఇప్పటివరకు ఆగినటువంటి వాళ్ళందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా అటువంటి జాప్యం జరగకుండా మళ్ళీ ప్రొక్యూర్మెంట్ను యథావిధిగా అన్ మళ్ళీ మా మదర్ డైరీకి పాల సేకరణ జరిగేటట్టుగా మేము కూడా ముందు ముందు చర్యలు తీసుకొని మరి వారికి చేయూతనిస్తామని, అదేవిధంగా మదర్ డైరీ వాళ్ళు కూడా ఫీడ్ మిక్సింగ్ ప్లాంట్ను కూడా ఓపెన్ చేసి అది కూడా వాళ్లకు సబ్సిడీల కింద ఇస్తామని హామీ కూడా ఇచ్చిండ్రు. దానికి కూడా రైతులకు అందరికీ కూడా మేము స్వాగతం చెప్తూ ఇప్పుడు ఇదే ఇదివరకు జరిగినటువంటి ప్రొక్యూర్మెంట్ను మళ్ళీ యథావిధిగా ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు పక్కదారులు పట్టినా కూడా ఎవరన్నా వాళ్ళ అవసరాల కోసం అటువంటి కాకుండా మళ్ళీ మదర్ డైరీకే పాలు పంపించి వాళ్ళకు పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ ఇచ్చే విధంగా మదర్ డైరీ వాళ్ళే తీసుకు చర్య తీసుకుంటారు. కాబట్టి వాళ్ళకి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళే డబ్బులు వేస్తామని కమిట్మెంట్ ఇచ్చింది కాబట్టి అటువంటి ఇబ్బంది జరగదు. వాళ్ళకి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డబ్బులు రావడం ఉంటుంది. కాబట్టి రైతులకు అందరికీ ఒకటే విన్నపం ఇస్తున్నాం ఆ డైరెక్టర్ల తరఫున, మునుముందు అటువంటి ఇబ్బంది జరగకుండా అతి త్వరలోనే మీ పేమెంట్లు వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడవద్దు. సరే, ఇప్పుడు జరిగిన జాప్యానికి మేము మిమ్మల్ని క్షమించమంటున్నాం. దానికి మేము హృదయపూర్వకంగా కూడా మేము అందరితో ధన్యవాదాలు తెలియజేస్తాం.